ఓ బాబు పేరు అంట ఏం పేరు జాన్గాడ్ అంట తల్లిదండ్రులు ఎవరు లేరు అంట అడుకొని తినడంట కానీ మంచి భక్తిపరడంట యేసుభ నమ్ముకున్నంట మధ్యాహ్నం ఒంటి గంటకి చర్చిలకు వచ్చి యేసుప్రభ నూకి పిలిచేదంట యేసు ఎసు నేను నిజం అన్నొచ్చా ఎసూ నిన్న నిజం అన్నొచ్చా అని ఏసుప్రభు నువ్వుకి పిలిచేదంట పిలుస్తుంటే ఆ చర్చి పాస్టర్ గారికి ఓ నా డౌట్ వచ్చిందంట ఏమరా జాన్గా జాన్గా ఏమో రోజు మధ్యాహ్నం ఒంటి అంటే కొంచెం నువ్వు పిలిచిపోతున్నావు ఏందిరా అంటే నేను ఎవరిని పిలిచిపోవడం ఏంది నేను ఏసుప్రభుతో మాట్లాడిపోతున్నా అని చెప్పిందంట ఏ ఇడు పిచ్చోడానికి పిచ్చి అని జాన్గా వదిలిపెట్టినంట జాన్గానికి టైపాయిడ్ జ్వరం వచ్చిందంట టైపాయిడ్ జ్వరం వస్తే ఎవరో తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిక చేసిరంటా గవర్నమెంట్ హాస్పిటల్ చెరిగి చేస్తే ఆ గవర్నమెంట్ ఇచ్చిన పాలు డబ్బరెట్టు తిని వాళ్ళు ఏడ్చుకుని వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ వేసుకొని రోజు దినదినం మంచిగా అయితే కోలుకుంటా ఉండంట పక్క బెడ్ల దగ్గరికి పక్క పేషెంట్ల దగ్గరికి చుట్టాలు బంతులు స్నేహితులు పండ్లు ఫలాలు కొత్త కొత్త మెడిసిన్ తీసుకొని వస్తుర్రంట పక్క పేషెంట్లేమో ఏమో దగ్గరికి ఉర్రంట జాన్ జాన్గాడేమో మంచిగా అవుతూ ఉండటంట పక్క పేషెంట్ ఏమో దగ్గరికి అవుతా జాన్ జాన్గాడేమో మంచిగా అవుతా ఉండటంట పక్క పేషెంట్లు పట్టలేక జాన్గానే అడిగిన అంట జాన్గానే అడిగిండంట ఏం రా జాన్గా జాన్గా మా దగ్గరికి ఇంతమంది వచ్చిపోతుండ్రు ఇన్ని పండ్లు తింటున్నాము కొత్త కొత్త మెడిసిన్ వేసుకుంటున్నాము నీ దగ్గరికి వస్తలేడు అయినా నువ్వు మంచిగా అవుతున్నావు ఏంద్రంటే జాన్ జాన్గా అనంట నా దగ్గరికి ఎవరు రాకపోవడం ఏంది నా దగ్గరికి నా దేవుడే వచ్చిపోతున్నా చెప్పిండంట మధ్యాహ్నం ఒంటి గంటకు మధ్యాహ్నం ఒంటి గంటకు హాస్పిటల్కి జానగాన మంచ దగ్గరికి యేసుప్రభు వచ్చి ఇట్లా అంటుండంట మధ్యాహ్నం ఒంటి గంటకు హాస్పిటళ్లకు జానగాన మంచం దగ్గరికి వచ్చి యేసుప్రభ ఇట్లా అంటుండంట జాను జాను నిన్ను వేసునొచ్చా జాను నిన్ను వేసునొచ్చా జానగా అడిగి వైపు పిలిచిండు ఇప్పుడు వేసే ఎడికి వచ్చిండు రాడా రాడా నీ హృదయం బాగుంటే వస్తాడు హృదయంలో కార్తీక దీపం ఉంటే రాడు హృదయం మనసు మందారం ఉంటే రాడు హృదయంలో బీడి ఉంటే రాడు హృదయంలో గుట్కా ఉంటే రాడు వస్తాడా నీ హృదయం మనమే ఆయనకు మందిరం మనమే ఆయనకు మందసం ఈ మందిరం మంచిగుంటే మన దేవుడు మన హృదయంలోకి వస్తాడు దేవునికి సోదరా అక్క మనమే ఆయనకు మందిరం మనమే కోట్ రెండు రెండు కోట్ల రూపాయలు పెట్టి చర్చి కట్టినా చర్చిలో దేవుడు ఉండాడు అట్లానే చర్చిని తప్పుపట్టొద్దు చర్చిలో దేవుని సన్నిధి ఉంటుంది చర్చి మూసుకుంటే మూస్తుంది తెరుచుకుంటే అర్థమైందమ్మా తాళం వేస్తే మనం తెరిచినప్పుడు తెరుచుకుంటుంది మూసినప్పుడు మూసుకుంటుంది అట్లని చర్చిని తప్పు పట్టొద్దు దానికన్నా ముఖ్యము ఏ మందిరం ఏ మందిరం మనమే ఆయనకు మందిరం ఈ మందిరం మంచిగా ఉంటే వస్తాడు ఈ మందిరంలో చెడ్డ చెడ్డ అలవాట్లుంటే బూతులుంటే అక్ర సంబంధం ఉంటే రానే ఒక వాక్యాన్ని చదువుకొని ముందుకెళ్ళిపోదాము